ఇంకా ఆదివారం అంటేనే మనకు కొంచెము హుషారుగా ఉంటుంది. కొంచెం నాన్ వెజ్ ప్రియులు అయితే నాన్ వెజ్ తింటారు కాబట్టి మాకైతే సండే అంటే చాలా ఇష్టము. ఇంకా వారానికి ఒకసారి నాన్ వెజ్ తెచ్చుకు అంటే మధ్య మధ్యలో కూడా తెచ్చుకుంటూ ఉంటాము. సండే అయితే కంపల్సరీ. అందుకనేసి మసాలా కొంచెం బాగా తగిలిద్దాము అని చెప్పి మటన్ తెప్పించేసిన అర్ధ కేజీ. చాలా ఈజీగా మీకు చెప్పేస్తాను చూడండి. ముందు అల్లం వెల్లుల్లి పేస్ట్ రెడీ చేసి పెట్టుకోండి. నేను ఆల్రెడీ మీకు చెప్పినాను కదా, అట్లా ఇవి ఇంగ్రీడియంట్స్ అంతా చూపెడుతున్నాను మీకు. వీటి గురించి మళ్ళీ డిస్క్రిప్షన్ ఏం అవసరం లేదు, చూస్తేనే ఇంక అర్థమైపోతుంది. చాలామందికి తెలుసు ఎలా చేయాలని, ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా చేస్తారు కదా. ఎవరికైనా రాని వాళ్ళకుంటే కొంతమంది న్యూ కపుల్స్ ఉంటారు కదా, కొత్తగా పెళ్ళైన వాళ్ళు, ఎక్కడైనా దూరంలో ఉంటే కూడా వాళ్ళకు కూడా యూజ్ అవుతుంది అని చెప్పేసి ఈ వీడియో నేను షేర్ చేస్తున్నాను. ముందుగా అల్లం వెల్లుల్లి పేస్ట్ రెడీ చేసి పెట్టుకోండి. కొంచెం కొబ్బరి, మిరప్పొడి, ధనియాల పొడి మిక్సీలో వేసి పెట్టుకోండి. వాటి చేత కొంచెం ఆనియన్స్ వేసేసి మిక్సీలో వేసి మసాలా పెట్టుకోండి. ఒక నాలుగు జీడిపప్పులు కూడా తగిలించండి కొబ్బరిలోకి. కొంచెం అయితే చాలా ఎక్కువ అయిద్దండి. ఇప్పుడు ఆనియన్స్ బాగా రెడ్డిష్ అయిపోవాలా. నూనె వేసినాం కదా, నూనె వేసిన తర్వాత ఆనియన్స్ బాగా రెడ్డిష్ అయిపోయి స్మాష్ అయిపోవాలా. ఆనియన్స్ టమాటో స్మాష్ అయిపోవాలా. ఇప్పుడు మిగతా ఇంగ్రీడియంట్స్ అంతా చూపించిన విధంగా వేసుకోండి. బాగా రెడ్డిష్ కలర్ వచ్చేంత వరకు వేయించండి. మటన్ శుభ్రంగా కడిగి పెట్టుకొని, వాళ్ళు ఆల్రెడీ కట్ చేసింటారు పీసెస్, కానీ మరీ పెద్దవి లేకుండా మరీ చిన్నవిగా లేకుండా మనం మీడియంగా సైజులో కట్ చేసుకుంటే బాగుంటుంది. వన్ టూ త్రీ టైమ్స్ కడగండి, బాగా వేయించండి. ఇప్పుడు అల్లం అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇవన్నీ వేసినాం కదా ఇంగ్రీడియంట్స్, ఒక ఫైవ్ మినిట్స్ ఉప్పు పసుపు వేసేసి మూసి పెట్టండి. ఇదంతా నీరంతా ఇమిరిపోయినాక కొబ్బరి మసాలా ఉంటుంది కదా, దాన్ని వేసేసి అంతే. ఒక కొంచెం కొబ్బరి చిప్ప ఒకటి వేయండి, టెంక. మటన్ బాగా మెత్తగా ఉడుకుతుంది. నేను ఆల్రెడీ మీకు చూపెట్టినాను. ఆ టెంక వేస్తే కన్నా మటన్ బాగా మెత్తగా ఉడుకుతుంది. ఏడెనిమిది విజిల్లు పెట్టేయండి. నీళ్ళు నేను చూపించిన విధంగా పోసుకోండి. మటన్ కొంచెము ఫుల్ అయ్యేంత వరకు అంతే. లాస్ట్ అది టెంక, ఇది కొంచెం చిన్న పీస్ అట్లా వేస్తే కన్నా మటన్ బాగా మెత్తగా ఉడుకుతుంది. అంతే ఫ్రెండ్స్, చాలా చాలా చిన్న చిన్న టిప్స్ ఫాలో అయితే కన్నా మటన్ కూర చాలా టేస్టీగా ఉంటుంది. ఇంకా అయిపోయింది, ఏడెనిమిది విజిల్స్ పెట్టేసాను. తెలిసి మెత్తగా ఉడికిపోయి ఉంటుంది అనుకుంటాను, చూద్దాము. ఉంది, టెస్టింగ్ చేద్దాము. ఈ టెంక నుంచి ఫస్ట్ పడేయండి, లేదంటే మన కూరలో వస్తే కన్నా ఏందో పెద్ద ముక్క వచ్చేసింది అని అనుకుంటారు. అంతే ఫ్రెండ్స్.